తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
తెనాలికి సమీపంలోని పెదరావూరు నుండి కూచిపూడి వైపు వెళ్లే రోడ్డు ఎంత అధ్వానంగా ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. గత 5 సంవత్సరాలుగా మొద్దు నిద్రపోయిన గత ప్రభుత్వం రోడ్లకు మరమ్మతులు ఊసే ఎత్తలేదు. దీంతో ఆ మార్గంలో వెళ్లే ప్రయాణికులు నరకయాతన పడ్డ విషయం తెలిసిందే. ఇలా పూర్తిగా ధ్వంసమైన ఈ మార్గాన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత మోక్షం కల్పించారు. 51 లక్షల రూపాయల వ్యయంతో రోడ్డు పూర్తి చేశారు. ఈ మేరకు డిఈ రాజేంద్ర నాయుడు తెనాలి న్యూస్కు వెల్లడించారు. నిరుపేదలు ఈ రోడ్డు ప్రక్కన సుమారు 5,000 మందికి ఇళ్ల స్థలాలు కేటాయించారని, అందులో కొందరు ఇల్లు నిర్మించుకున్నారని, అయితే వీరంతా తెనాలికి రావాలంటే ఈ మార్గం ఒక్కటే శరణ్యమని, ఇలాంటి రోడ్డు గుంతలమయంగా ఉండటంతో అనేక ఇబ్బందులు పడ్డారు. ఇటీవల రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఇటుగా వచ్చినప్పుడు ఈ రోడ్డును గమనించి తెనాలి నియోజకవర్గ పరిధిలో ఉన్న కిలోమీటర్ రోడ్డు వెంటనే పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ మేరకు 51.7 లక్షలతో రోడ్డు పూర్తి చేయడం జరిగింది. తెనాలి నియోజకవర్గ పరిధిలో R&B రోడ్ల మరమ్మతులు దాదాపు 60% పూర్తవడం జరిగిందని, మిగిలిన 30% పనులు కూడా ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయిన వెంటనే పూర్తి చేస్తామని డిఈ రాజేంద్ర నాయుడు తెలియజేశారు.
గత 5 సంవత్సరాల నుంచి ఎటువంటి ఈ రోడ్డు మీద ఎటువంటి పని చేయని కారణంగా మరియు ఇక్కడ ఒక 5,000 ఇల్లులు పేదలందరికీ ఏదో ఇల్లులు స్కీమ్ కింద 5,000 మందికి ఇల్లులు ఇవ్వడం జరిగింది. సో ఆ ఇల్లులకు సంబంధించిన మెటీరియల్ కూడా ఈ రోడ్డు మీదనే రావాల్సి ఉన్న కారణంగా ఈ రోడ్డు చాలా పూర్తిగా దెబ్బతినడం జరిగింది. ఈ పరిస్థితిని గమనించినటువంటి honourable minister for food and civil supplies Shri Nadendla Manohar గారు మమ్మల్ని పిలిపించి రోడ్డు పరిస్థితి బాగలేదు, మీరు వెంటనే అంచనాలు తయారు చేసి మీరు ఈ రోడ్డు బాగా అయ్యేటట్టు చూడమని, వీలైన త్వరగా పూర్తి చేయమని మాకు ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశించడమే కాకుండా సారు దీన్ని అంచనాలు వేయంగానే మన చీఫ్ మినిస్టర్, మన చీఫ్ ఇంజనీర్ గారితో కూడా వెంటనే పర్స్యూ చేసి ఇది శాంక్షన్ అయ్యేటట్టుగా చూశారు. సో చేసిన 50, ఇది 1 కిలోమీటర్ రోడ్ని దాదాపు 51.7 లక్షల వ్యయంతో దీన్ని పూర్తి చేయడం జరిగింది. ఈ సారు యొక్క తీసుకున్న ప్రత్యేక శ్రద్ధ వల్ల దీన్ని ఇంత తొందరగా ఇంత మంచి రోడ్డు ఇక్కడికి తీసుకురాగలిగామని తెలియజేస్తున్నాను.
తెనాలి నియోజకవర్గంలో దాదాపు ఇంకా కొన్ని ప్రాంతాలు పోయినట్టుగా ప్రజల నుంచి ఆరోపణలు ఉన్నాయి. అవి కూడా పూర్తి చేశారా? ఇంకేమైనా చేయాల్సింది?
ఇంకా ఇప్పుడు వరకు అయితే మన తెనాలి నియోజకవర్గ పరిధిలోని ఒక 65% వరకు రోడ్లు పాట్హోల్ ఫ్రీ చేయగలిగాము. ఇంకొక 35% రోడ్లు ఇంకా చేయవలసింది ఉంది. అది ఈ నెలాఖరు వరకు పూర్తి చేయగలం అని తెలియజేస్తాం. పట్టభద్రుల ఎమ్మెల్సీ సంబంధించిన ఎలక్షన్ ఉంది కాబట్టి ఇదే ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఈ మిగిలిన ప్యాచ్ వర్క్ కూడా 35% మిగిలిన ప్యాచ్ వర్క్ను కూడా కోడ్ పూర్తవగా కోడ్ తీసేయంగానే మేము పూర్తి చేయగలం తెలియజేస్తాం.